Welcome to New TV Telugu. వర్షాకాలం ప్రారంభమైంది. ఈ వర్షాల కారణంగా వచ్చే వరదలతో పాటు పిడుగుపాటుతో సైతం ఎక్కువ ప్రమాదాలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ సీజన్లో ఉరుములు, మెరుపులు ఎందుకు ఏర్పడతాయి? వర్షాకాలంలో వాతావరణ మార్పుల కారణంగా మేఘాల్లో ఏర్పడే పీడనం, ఇతర పరిస్థితుల కారణంగా మెరుపులు ఏర్పడతాయి. వాస్తవానికి మెరుపు అనేది ఒక రకమైన విద్యుత్తు వంటిదే. ఎప్పుడైతే ఈ ఛార్జీల మధ్య వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంటుందో అప్పుడు వాటి మధ్య ఒక విద్యుత్ మార్గం ఏర్పడుతుంది. దీనినే మెరుపు అంటారు. ఇది మేఘాల నుండి భూమికి లేదా మేఘాల నుండి మేఘానికి ప్రయాణించవచ్చు. మెరుపు సంభవించినప్పుడు చుట్టుపక్కల గాలి చాలా వేగంగా వేడెక్కుతుంది. ఈ వేడి గాలి తక్షణమే విస్తరిస్తుంది. ఇది గాలిలో ఒక షాక్ వేవ్ ను సృష్టిస్తుంది. దీన్నే ఉరుము అంటారు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉరుము మరియు మెరుపులు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి. మెరుపు కనిపించిన వెంటనే ఉరుము శబ్దం వినిపిస్తుంది. ఎందుకంటే కాంతి వేగం ధ్వని వేగం కంటే చాలా వేగంగా ఉంటుంది.